అంటే ఇక్కడ రెండు అంశాలు సార్. ఒకటి, సామాన్య భక్తులకు స్వామివారి సంతృప్తికర దర్శనంతో పాటు స్వామివారి వాహన సేవల వీక్షించేటటువంటి సౌకర్యం కల్పించడం ఒకటి. రెండోది, క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పుడే చెప్పారు ఇస్రో గురించి కూడా. సో దీన్ని ఏ విధంగా మీరు మేనేజ్ చేయబోతున్నారు?
సామాన్య భక్తులకి పెద్దపీట వేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఆ రకంగా మనం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. అదే శాటిలైట్ ద్వారా క్రౌడ్ మేనేజ్మెంట్ అంటే ఇస్రో వాళ్ళ సహకారం తీసుకుంటున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. అది ఎల్ఎన్టీ వాళ్ళు కూడా ఈ పార్కింగ్, వెహికల్ మూమెంట్ ఎలా ఏంటి అవన్నీ కూడా వాళ్ళు మానిటర్ చేస్తారు. వాళ్ళు కూడా ఇదివరకు గతంలో కుంభమేళాగా చేశారు, అద్భుతంగా చేశారు. వాళ్ళు వాలంటరీగా వచ్చారు, వాళ్ళు వాళ్ళ సర్వీసెస్ కూడా తీసుకుంటున్నారు. అన్ని రకాలుగా, ఒకటి కాదు రెండు కాదు, అన్ని రకాలుగా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాం, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా. అదేవిధంగా గతంలో ఏదన్నా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగి ఉంటే ఏం జరిగినాయి, ఎలా ఎందుకు జరిగింది అనేది కూడా ఆఫీసర్స్తో కూర్చొని మాట్లాడి దాన్ని ఎట్లా అధిగమించాలి అని ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
ఓకే సార్. అంటే ఇక్కడ ఏంటంటే సార్, గతంలో జరిగినటువంటి కొన్ని అనుభవాల దృష్ట్యా గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని వాసనలు ఇంకా పోనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఒక కుట్ర చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటటువంటి అనుమానం సామాన్య భక్తులు కూడా వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో వాటిని ఛేదించేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఎందుకంటే గతంలో మనం చూసాం, వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగినటువంటి స్టాంపేడ్ విషయంలో కూడా ఒక కుట్రకోణం ఉంది అనేటువంటి అంశం ఆ రోజు కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సో వాటికి కూడా పాల్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఆందోళన కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో వాటిని ఏ విధంగా ఛేదించాలనుకుంటున్నారు?
ఈసారి అవకాశాలు ఉండవని అనుకుంటున్నాం. ఒకవేళ మేము వాళ్ళ మూమెంట్స్ అన్నీ కూడా ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళని సంఘ విద్రోహ శక్తులు అంటారు, వాళ్ళని ఉక్కు పాదంతో అణిచేస్తాం. అందులో సమస్య లేదు, ఎంత పెద్దోడైనా సరే టాలరేట్ చేసేది లేదు.
సార్
మీకు విషయం గుర్తుండాలా, వెంకటేశ్వర స్వామితో పెట్టుకునేప్పుడు బతికి బట్టకట్ల, అది అందరికీ వర్తిస్తుంది, ఇంక్లూడింగ్ మీ.
అవును
ఇక స్వామివారు చూసుకుంటారు, మన ప్రయత్నం మనం చేస్తున్నాం, స్వామివారు చూసుకుంటారు, అట్లేం లేదు. ఇదేం టెంపరవరీ కాదు, ఆయన వడ్డీకి వడ్డీకి తీసుకుంటాడు.
సార్. ఇంకోటి సార్, మీరు వచ్చాక ఎస్పెషల్లీ TTD చైర్మన్ అయ్యాక అనేక కొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ ముఖ్యంగా స్థానికులకి దర్శనం కల్పించడం అనేటటువంటి విషయం it's not a simple thing. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా వాళ్ళకి కళ అది తీసేసినటువంటి పరిస్థితి, దాన్ని మళ్ళీ మీరు పునరుద్ధరించినటువంటి సిచ్యువేషన్. దాంతోపాటు గతంలో భోజనంలో స్వామివారికి వచ్చేటటువంటి భోజనశాలలో భోజనం చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదంలో గతంలో రోటీ తీసుకొస్తే అది నార్త్ ఇండియన్ అని పక్కన పెడితే మీరు మసాలా వడ అనేది కొత్త ఐటమ్స్ని కూడా యాడ్ చేసినటువంటి పరిస్థితి. అన్ని మతస్థుల మీద ఉక్కుపాదం మోపుతున్నారు, వాళ్ళని వాలంటీర్ రిటైర్మెంట్ చేస్తారు. మరి ఇన్ని సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి మీ మీద ఎందుకు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడం ఏంటి?
టీటీడీకి మంచి పేరు వస్తుంది, దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసూయ, అక్కసు. ఏంటి ఏం ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా నడుస్తుంది, అన్నప్రసాదాలు బాగున్నాయి, లడ్డు ప్రసాదాలు బాగున్నాయి, ఇక వాళ్ళు కామెంట్ చేయడానికి ఏమి లేదు, ఏదో ఒకటి బురద జల్లాల ఆ కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళు.
అవును.
ప్రజలు కూడా గమనిస్తున్నారు, చీకొడుతున్నారు వాళ్ళని.
ఎస్.
ఈ మధ్య రీసెంట్గా రెండు మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి, మీ అందరికీ తెలుసు.
అవును అవును సార్.
అసలు టీటీడీకి సంబంధమే లేదు. దాన్ని వచ్చి టీటీడీ మీద రుద్దటం, వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవటానికి చేస్తున్నటువంటి చీప్ పాలిటిక్స్ అంతే తప్ప వాళ్ళ వాళ్ళు ఏం కాదు, వాళ్ళతో అయ్యేది కూడా ఏం లేదు.
అవును.